Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
మట్టిని మింగేసిన వైసీపీ మట్టి మాఫియా. నెల్లూరు జిల్లా కావలి మరియు జలదంకి మండలాలలోని చెరువులలో ఇంటికి రాళ్లబట్టీల పేరుతో మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనుచరులు మట్టి మాఫియాకు తెరలేపారు. రామవరప్పాడు, సిరిపురం, కొత్తపల్లి చెరువులలో పెద్ద ఎత్తున మట్టిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తరలించి ఆ ప్రాంతంలోనే ప్రైవేటు స్థలాలలో పెద్ద ఎత్తున నిల్వలు చేశారు. కోట్ల రూపాయల విలువ చేస్తే లక్షల క్యూబిక్ మీటర్ల చెరువుల్లోని మట్టిని బ్లాక్ మార్కెట్ చేసేందుకు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ముఖ్య అనుచరులు ఏగూరి చిన్నపుల్లయ్య, గుడ్లూరి మాల్యాద్రి ఆధ్వర్యంలో మట్టి మాఫియా రెచ్చిపోయింది. సామాన్యుడు ట్రక్కు మట్టి తరలిస్తేనే గగ్గోలు పెట్టే అధికారులు ఇంత పెద్ద ఎత్తున మట్టి అక్రమ నిల్వలు చేస్తే కళ్లకు గంతలు కట్టుకున్నారు అన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అక్రమం మట్టి నిల్వలపై చర్యలు చేపట్టాలంటే సామాన్యులు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు ఏటూరు శివకుమార్. గత ప్రభుత్వం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అక్రమాలకి అడ్డాగా నిలిచిన కొంతమంది వ్యక్తులు కావల్లో ఇసుక మాఫియా కానీ, గ్రావెల్ మాఫియా కానీ, సముద్రపు ఇసుకను కూడా తీసుకొచ్చుకొని అమ్ముకున్న పరిస్థితి కలతపెట్టి అలాంటి మాఫియాలో ఇదొక మాఫియా. వీళ్ళు ఇటుకరాయి వ్యాపారం చేసుకునే ఇదొక మాఫియా. వీళ్ళు కావల్లో గుడ్లూరు మాల్యాద్రి అని, ఏగూరు పుల్లయ్య, పెంచిలయ్య, నక్కపుల్లయ్య ఇట్లాంటి వైసీపీ నాయకులు, బడా నాయకులు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు కావలి చెరువులో కానీ, కొత్తపల్లి చెరువులో కానీ, వాళ్ళ వ్యాపారానికి సంబంధించి రామవరప్పాడు చెరువులో కానీ వాళ్ళ వ్యాపారాలకు సంబంధించి ముందుగానే నాలుగైదు సంవత్సరాలకు సరిపడా అక్రమంగా గ్రా ఈ ఇటుకరాయి బట్టీలకి పనికొచ్చే మట్టిని తోలుకొని ప్రైవేటు ఈ మామిడి తోటలు ఎక్కడ స్థలాలు పడితే ఆడ డంపు చేసుకొని పెట్టుకో ఉన్నారు. ఈ విధంగా వాళ్ళు చేస్తుంటే వెనక ప్రతాప్ రెడ్డి ఉండి వీళ్ళకి ఎంతో సహాయం చేసి వీళ్ళు ప్రోత్సహించిన వ్యక్తి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. ఇప్పుడే చూస్తున్నాం టీవీ ఫైవ్ న్యూస్లో లైవ్లో వస్తూ ఉంది ఆయన చేసిన అక్రమాల గురించి. కావల్లో ఎంతమంది అధికారుల్ని భయపెట్టి, ఎంతమంది చేత ఇబ్బందులు పెట్టించి వాళ్ళ జీవితాలతో ఆడుకొని ఎన్ని అక్రమాలు పడిపోయింది ఇప్పుడే ఈ మధ్య ఒక అరగంట ముందే లైవ్లో చూసాం. ఆ ఆ పద్ధతి ఇంకా ఈ వైసీపీ నాయకులు ఇంకా మా ప్రభుత్వం ఉన్నదన్న ఆలోచనతో ఈరోజు అక్రమాలు ఇంకా పాల్పడుతున్నారు. ఈ అక్రమాలకి పులి స్టాప్ పెట్టాలంటే మన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఒక్కరే. ఆయన ఈ అక్రమాల గురించి చర్య తీసుకొని ఈ తోలిన మట్టిని అక్రమంగా తోలిన మట్టిని నిజమైన వ్యాపారం చేసుకున్న వాళ్ళకి ఇచ్చేటట్టు చూసి వీళ్ళని మైనింగ్ వాళ్ళకి అధికారులకు పట్టించి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, కావలి నియోజకవర్గంలో ఇటుకరాయి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వైసీపీ అండదండలు. కావలి నియోజకవర్గంలో కావలి టౌన్ లో ఇటుకరాయి వ్యాపారస్తులు అంటే మరి ఇంకెవరూ లేరు. టీడీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎవరూ లేరు. కావలి వైకుంఠపురంలోనే ఉన్నారు వ్యాపారస్తులంతా కూడా. అందరూ కూడా మాజీ కౌన్సిలర్ గుడ్లూరు మాల్యాద్రి, మాజీ కౌన్సిలర్ చిన్నపుల్లయ్య, అట్లాగే నక్కా పుల్లయ్య, లక్ష్మీ మాజీ కౌన్సిలర్ లక్ష్మీ నరసయ్య, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఎవరైతే ఎమ్మెల్యే రామ్ మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అండదండలు చూసుకొని ఆ రోజు వాళ్ళ యొక్క అధికారాన్ని ఉపయోగించుకొని ప్రభుత్వ అధికారుల్ని బెదిరించి బ్లాక్మెయిల్ చేయించి చిన్న ఒక ట్రిప్పు ఒక ఇంటి పునాదికి సామాన్య ప్రజలు ఒక ఇంటి పునాదికి ఒక ట్రిప్పు మట్టి తోలుకుంటుంటే తోలుకోనీయకుండా వీళ్ళు ఈ విధంగా కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి మట్టిని డంపు చేసుకొని వీళ్ళు బ్లాక్ మార్కెట్లో అమ్ముతున్నారు. మళ్ళీ వీళ్ళు మళ్ళీ బ్లాక్ మార్కెట్లో అమ్ముతూ అదే విధంగా ఈ యొక్క ఈ యొక్క మట్టి ఏదైతే ఉందో ఈ యొక్క మట్టిని ప్రజలకు, మా సామాన్య ప్రజలు ఏదైనా ఇంట్లో తోలుకోవాలంటే వాళ్ళకి బ్లాక్ లో అమ్ముకుంటూ ఆ విధంగా డబ్బులు కోట్ల రూపాయలు గ్రహించినటువంటి ఈ యొక్క మాజీ ఎమ్మెల్యే అనుచరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. అదేవిధంగా అధికారులు వెంటనే ఈ యొక్క ఎక్కడెక్కడైతే డంపులు ఉన్నాయో కావలి కావలి చెరువు నుంచి, అదేవిధంగా సిరిపురం చెరువు నుంచి, అదేవిధంగా రామడిపాడు చెరువు నుంచి, అదేవిధంగా కొత్తపల్లి చెరువు నుంచి కావలి నియోజకవర్గానికి సంబంధించి చుట్టుపక్కల చెరువులు ఏదైతే ఉన్నాయో ప్రతి చెరువు దగ్గరలో కూడా ప్రతి చెరువు దగ్గర కూడా ఈ విధంగా కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి మట్టిని డంపు చేస్తున్నారు. వీళ్ళందరి మీద కూడా కఠినమైనటువంటి చర్యలు తీసుకొని అదేవిధంగా వీళ్ళు అందరూ కూడా బట్టీలు పెట్టున్నారు. రోడ్లకి ప్రధానమైనటువంటి రహదారికి పక్కనే ఆనుకొని బట్టీలు పెట్టున్నారు. ఆ బట్టి యొక్క కాలుష్యము మనం చూస్తున్నాం. కొత్తపల్లి ఆ రింగ్ రోడ్డు కాడ, టర్నింగ్ కాడ ఎన్నో యాక్సిడెంట్లు జరిగి ఎంతో మంది కాళ్ళు చేతులు ఎరగొట్టుకుని ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఎన్నో సందర్భాల్లో జరిగినది. అక్కడ ఆ బట్టిలో నుంచి వచ్చేటటువంటి దుమ్ము రహదారిలో పోయేటటువంటి ప్రయాణికుల బైకుల మీద పోయేటటువంటి కళ్ళల్లో పడి, పొగ కళ్ళల్లో పడి ఆ ఆ ప్లేస్కి వచ్చేసరికి కనిపించక ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి కూడా అక్కడ ఆ బట్టీల దగ్గర ఆ పరిస్థితి ఉంది. వీటి మీద అధికారులు వెంటనే చర్య తీసుకోవాలని, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు వెంటనే స్పందించి వీటి మీద చర్య తీసుకొని ఈ అక్రమార్కులని వెంటనే కూడా కావలి నియోజకవర్గాన్ని తరిమి కొట్టాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.